ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎట్లా, అదేవిధంగా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేను మీకు ఈ వీడియో క్లియర్గా చూపించిన. చూస్తున్నా ఇది ఎంత నీట్గా అనిపిస్తుందో. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయడానికంటే ముందు క్లాస్లో మనము బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా నార్మల్ మిషన్ దగ్గర నుండి ఏ మిషన్ పైన అయినా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను చెప్పినాను కదా. అదేవిధంగా ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి మనం ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు రెండు పక్క పక్కన పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. లేదు అనుకోండి రెండు కూడా ఒకే సైడ్, అంటే రెండు రైట్ కానీ రెండు లెఫ్ట్ కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్ పైపింగ్ ఉన్నా లేకపోయినా డైరెక్ట్ లైనింగ్ జాయిన్ చేయాల్సి వచ్చినా కూడా సేమ్ ఇదే విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం లైనింగ్కి జాయిన్ చేసేసుకున్నాం కదా థ్రెడ్ పైపింగ్, ఆ తర్వాత దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ వేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. స్టిచ్ వేసేటప్పుడు ప్రతి ఒక్క మూల దగ్గర షేప్ రావట్లేదు అని చెప్తున్నారు చాలామంది. సో షేప్ రాకపోవడానికి కేవలం మనం ఖర్చు మార్కులు పెట్టుకోవడం మాత్రమే కాదు, నేను ఇంకొక పాయింట్ కూడా బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనే వీడియోలో, అంటే ప్రీవియస్ థర్డ్ క్లాస్లో నేను చెప్పిన, ఒకసారి మీకు గుర్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రివర్స్ తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేటప్పుడు ఒక పాయింట్ మాత్రం గుర్తుపెట్టేసుకోవాలి. అదేంటి అంటే ప్రతి ఒక్క కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ పాదం పైకి లేపి మూల దగ్గర తిప్పేసుకున్నాం అనుకోండి, మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్ కాకుండా డైలీ వేర్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసినా కూడా ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు మనం పైపింగ్ స్టిచ్ చేసి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత ఇవి ఒక్కసారి చెక్ చేసేసుకోండి, రెండు సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. చెక్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డాట్స్ స్టిచ్ చేయాలి కదా. డాట్స్ స్టిచ్ చేయాలి అంటే దీనికేమో మనకు మార్కింగ్ ఉంది. ఓకే, సో మార్కింగ్ ఉన్నప్పుడు మనకి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే సేమ్ ఇదే వాటిపైన స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఒకవేళ మనకి బ్లౌజ్ కట్టింగ్లో మార్కింగ్ చేసుకోవడం రాలేదు అని అన్నప్పుడు మనం ఇక్కడ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మార్కింగ్స్ ఏమి లేవు కదా, ఎలా స్టిచ్ చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఈ భుజం ఉంది కదా, ఇదిగోండి ఈ షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, ఆ తర్వాత నెక్ సైడ్ ఏమో తక్కువ ఉండాలి. చూడండి, నెక్ సైడ్ తక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఇలా పట్టేసుకొని నెక్ సైడ్ తక్కువ షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకొని ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఇలా పట్టేసుకోండి. ఓకే, స్ట్రైట్గా పట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది స్ట్రైట్గా ఉంది కదా, ఇప్పుడు ఈ ప్లేస్లో మనము డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. మరి ఇక్కడ డాట్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే మనకి ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది కదా, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.5 అట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నేను డాట్ అనేది స్టిచ్ చేస్తున్నా. స్టార్టింగ్లో రబ్ చేసేసేయండి. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. 2.5 ఇంచుల పొడుగు తీసుకొని కింద వెడల్పు తీసుకున్నాం కదా, పైకి వచ్చేటప్పుడు మనకి క్లాత్ లోపలికి కలుస్తున్నట్టుగా ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఫస్ట్ డాట్ అయితే స్టిచ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా డాట్ స్టిచ్ చేసుకున్నప్పుడు చూడండి, మనకి షేప్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది. ఒక డాట్ స్టిచ్ చేయడంతోనే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇది ఖచ్చితంగా మనకి భుజంని చూస్తున్నట్టుగా ఉంది. ఇది భుజంని చూస్తున్నట్టుగా ఉంది అని అంటే ఆటోమేటిక్గా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఒకవేళ ఇది ఇటు జరిగినా ఇటు జరిగినా ప్రాబ్లం అవుతుంది. ఏం ప్రాబ్లం అవుతుందని కటింగ్ వీడియోలో చూపించినాను. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత సెకండ్ డాట్. సెకండ్ డాట్ ఎక్కడ అంటే నెక్ సైడ్. ఇదిగోండి, నెక్ యొక్క కింది భాగంలో సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉందా, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. హుక్స్ కాజా పట్టీని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నేను కొంచెం హుక్స్ పట్టీని పైకి, సారీ నెక్ పట్టీని కొంచెం పైకి జరుపుకున్నా. పైకి జరిపేసుకొని ఇలా స్ట్రైట్గా సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. దీనికి క్రాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫోల్డింగ్ పట్టేసుకొని దీనికి స్ట్రైట్గా తీసేసుకోండి. దీని యొక్క పొడి ఎంత ఉండాలి అని అంటే సేమ్ 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ సైడ్కి మాత్రం పావించు సరిపోతుంది. ఇదిగోండి, సైడ్కి పావించి తీసేసుకోండి. ఈ విధంగా క్లాత్ లోపలికి కలుస్తున్నట్టుగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి రెండు డాట్స్ అయితే స్టిచ్ చేసుకున్నాం. రెండు కరెక్ట్ ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. ఒకవేళ లేదు అనుకుంటే ఓపెన్ చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు రెండు డాట్స్. థర్డ్ డాట్ స్టిచ్ చేసుకోవాలి కదా, థర్డ్ డాట్ కోసం ఇక్కడ ఫస్ట్ డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ ఫస్ట్ డాట్ కార్నర్ పట్టేసుకొని ఇలా దీనికి స్ట్రైట్ ఇట్లా పట్టేసుకోండి. ఈ డాట్కి స్ట్రైట్గా కార్నర్కి ఇలా పట్టేసుకోండి. ఇప్పుడు ఏమైంది, మనకి ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చేసింది, అవునా? కిందది ఎక్కువ ఉంది, పైన తక్కువ ఉంది. అలాంటప్పుడు దీన్ని ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఎటో ఒక సైడ్ జరుపుకొని రెండు కూడా ఒకదానిపైకి ఒకటి ఎక్కి వస్తున్నట్టుగా. ఇదిగోండి, ఇక్కడ లైనింగ్ కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంది కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోండి ఫస్ట్. మనకి లైనింగ్ ఎంత ఉండాలనో అంతే ఉండాలి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా. ఇదిగోండి ఇలా. ఇప్పుడు చూడండి, ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్కి స్ట్రైట్గా పట్టుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ఇక్కడ చూడండి, కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయింది. సో అలాంటప్పుడు దీన్ని అటు కానీ ఇటు కానీ జరుపుకోండి. ఇప్పుడు చూస్తే మీకు రెండు కరెక్ట్గా ఒకదానిపైకి ఒకటి ఎక్కొచ్చినట్టు ఉన్నాయి. ఈ ప్లేస్లో మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే సేమ్ పావించి తీసేసుకొని పొడుగు వచ్చేసి 3.5 4 ఇంచుల వరకు వచ్చేస్తుంది. వచ్చి స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ లోపలికి ఎండ్ అయ్యే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి 3 డాట్స్ అయితే రెడీ అయిపోయినాయి. షేప్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ మనం ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు షేప్ అనేది ఇట్లా రౌండ్ కనబడుతుంది, అవునా? ఒకవేళ మీకు షార్ప్గా అంటే సూది మొనలాగా కావాలి అనుకోండి, ఇప్పుడు ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ కొంచెం ఇది పైకి, ఇది ఇక్కడికి, ఇది ఇక్కడికి స్టిచ్ చేసుకోండి. అప్పుడు మనకి సూది మొనలాగా వస్తుంది. సో ఇది ఒక్కసారి మనం ఐరన్ కనుక చేసేసినాం అనుకోండి, మనకి నీట్గా కనిపిస్తుంది. లేదు అనుకుంటే మనకి ఇలా రౌండ్గా కనిపిస్తుంది, రౌండ్ షేప్లో. సేమ్ అదే విధంగా మనం ఇంకొకటి కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మరి దీనికి ఎట్లా అంటే ఇక్కడ ఆటోమేటిక్గా మార్కింగ్ ఉంది కదా, మార్కింగ్ పైన అయినా స్టిచ్ చేసుకోండి, లేదు నేను చెప్పిన కాన్సెప్ట్ అయినా ఫాలో అవ్వండి. ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇది కాస్త ఇది జరపండి, నెక్ సైడ్ జరపండి. నెక్ సైడ్ జరుపుకొని మనకి ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు చూడండి, ఇంతకుముందు మార్కింగ్ ఈ మార్కింగ్ సమానంగా ఉంది కదా, ఈ ప్లేస్లో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. ఇప్పుడు మనం రెండు సైడ్లో కూడా డాట్స్ స్టిచ్ చేసుకున్నాం. డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇక్కడ చూసుకోవాలి, ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ హుక్స్ కాజా పట్టి ఒక పొడుగు ఎక్కువైంది తక్కువైంది అని అంటారు కదా, సేమ్ ఇవి సమానంగా ఉన్నాయా లేవా అని చూసేసుకోవాలి. ఇప్పుడు ఇవి సమానం ఉన్న తర్వాత వీటికి ఏం చేయాలి, హుక్స్ కాజా పెద్ద పట్టీలు జాయిన్ చేసుకోవాలి. పెద్ద పట్టీలు జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ హెచ్ అని రాసుకున్నాం. హెచ్ అంటే ఏంటి, హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. సో రెండు హెచ్లు ఒక సైడ్కి ఇట్లా పక్క పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ మనం ఏం చేసినాం, లైనింగ్లు పెట్టేసుకున్నాం. లైనింగ్ పెట్టేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకోండి. ఇదిగోండి, లైనింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనిపైన కరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకోవాలి. ఎందుకోసం ఈ విధంగా అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ ఏం చేసిన, కింద లైనింగ్, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ పైన లైనింగ్. ఇదిగోండి, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా పైన స్టిచ్ చేసినా పక్క పక్కన పెట్టుకోవాలి, షేప్ బెల్ట్లు స్టిచ్ చేసినా పక్క పక్కన పెట్టుకోవాలి. లేదనుకోండి ఈవెన్ హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేసినా ఒక పక్క పక్కన పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే రెండు ఒక సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి, ఇప్పుడు కింద సమానంగా చూసేసుకుంటూ కింద ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను నేను. ఈక్వల్గా చూసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసేస్తున్నా. లేదు ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేస్తామనంటే ఏమవుతుందంటే మనకి రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే రెండు కూడా ఒకే సైడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది, అవునా? సో అందుకోసం ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. సో నార్మల్గా కూడా మీరు స్టిచ్ వేసేసుకోవచ్చు, కానీ నేను మీకు ఏం చెప్పినా స్టార్టింగ్లోనే ప్రొఫెషనల్గా స్టిచ్చింగ్ అయితే చూపిస్తా, మీ బ్లౌజ్లే కాకుండా కస్టమర్ బ్లౌజ్లు కూడా కుట్టుకునే విధంగా చూపిస్తా అని చెప్పినాను కదా, అందుకోసం నేను ఈ విధంగా చూపిస్తున్నా. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేస్తే ఒక సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది, ఒక సైడ్ లైనింగ్ ఉంది, ఇటు ఒక సైడ్ మాత్రం లైనింగ్ ఉంది. సేమ్ అదే విధంగా ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసేసి ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకుందాం.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మన లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. లేదు అనుకోండి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకొని మన లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకుందాం. ఓకే, ఒకటైతే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకొకటి కూడా రెడీ చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత రెండు సమానంగా ఉన్నాయా లేవా ఒకదానిపైన ఒకటి పెట్టి చూసేసుకోండి. ఇప్పుడు మనకి రెండు సమానం ఉన్నాయి. ఇప్పుడు ఇవి ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలో చూడండి. ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు దీనికి ఇది జాయిన్ చేద్దాం. జాయిన్ చేసేటప్పుడు ఇది స్టార్టింగ్ ఉంది కదా, స్టార్టింగ్ ఒక పావించి వదిలేసేసేయండి. స్టార్టింగ్ ఒక పావించి వదిలేసి ఇక్కడ నుండి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. కొంచెం రబ్ చేసేసుకోండి. రబ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు డాట్ వరకు స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ పైన మనం ఇలా పెట్టి స్టిచ్ చేసినాం అనుకోండి, పైన ఉన్న చెస్ట్ పార్ట్ అనేది ఇలా ప్రెస్ అయినట్టు అవుతుంది. సో ఆ విధంగా కావద్దు అనుకుంటే ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్ అనేది ఫ్రీ ఉంటుంది. లేదనుకోండి ఇలా స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ గుంజి పట్టేసినట్టుగా అవుతుంది. ఇప్పుడు మనం ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన పోర్షన్ ఉంది కదా, ఇది నెక్ సైడ్కి ఫోల్డ్ చేయండి ఈ విధంగా. ఓకే, ఇదిగోండి రౌండ్గా నెక్ సైడ్కి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇది ఇక్కడ వరకు తీసుకొచ్చుకోండి. ఇదిగోండి. ఓకే, సేమ్ డైరెక్ట్గా అదే విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఇది ఉందా, ఇప్పుడు ఇలా రివర్స్ ఫోల్డ్ చేసేసుకోండి. సో నేను చెప్పినప్పుడు కన్ఫ్యూజ్ అయినట్టుగానే మీకు అనిపిస్తుంది, కాకపోతే మీరు స్టిచ్ చేసినప్పుడు కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకొని మనం స్టిచ్ అయితే వేయాలి. స్టిచ్ వేసేటప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేస్తున్నాను కదా, స్టిచ్ వేసేటప్పుడు లోపలున్న ఫ్యాబ్రిక్ ఈ కుట్టు పైకి రాకుండా చూసేసుకోండి. సో ఈ ఫింగర్తోని, ఇదిగోండి ఈ ఫింగర్తోని ఇలా లోపలికి ప్రెస్ చేసేసుకోండి. మీరు ఒక బ్లౌజ్కి కన్ఫ్యూజ్ అయినా రెండో బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. చూస్తున్నారు కదా, నేను ఫింగర్స్తోని, నా ఫింగర్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, నేను నా ఫింగర్స్తోని లోపలికి ప్రెస్ చేస్తున్నా క్లాత్ అంతా. సో ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, ఇది ఎక్కువ ఉన్న సైడ్ hucks kaja patti సైడ్, ఈ hucks kaja patti సైడ్ నుండి మనం ఇలా క్లాత్ అనేది లోపలికి పోయిన క్లాత్ బయటికి ప్రెస్ చేయండి.
సో ఇప్పుడు చూస్తే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇది మనకి ఫ్రంట్ సైడ్లో కనిపిస్తుంది, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ చూడండి ఖర్చు అనేది కనబడదు. సో ఇలాంటి వాటికి ఏం కాదు, కాకపోతే కొంచెం బనారస్ వాటికి ఉంటాయి చూడండి, వాటికి ఇచ్చుకపోయిన అంటే కుచ్చుకుపోయినట్టుగా అవుతుంది. ఆ విధంగా కావద్దనుకుంటే ఇలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ ఫినిషింగ్ నీట్గా వస్తుంది, నెక్ దగ్గర ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కేవలం మనకి బయట ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి కస్టమర్స్ ఎక్కువ డబ్బులు ఇవ్వడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ప్రెస్ చేయడం వల్ల కొంచెం ముడత వస్తుంది తప్ప ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ చెస్ట్ షేప్ కూడా మనకి ఎంత నిల్చున్నట్టుగా మంచిగా కనిపిస్తుంది. సో సేమ్ అదే విధంగా దీనికి కూడా స్టిచ్ చేస్తున్నాను, దీనికి కూడా ఒకసారి చూడండి. సో నేను లాస్ట్ వీడియోలో మీకు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. మీరేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, సో ఇక్కడికి వచ్చేసరికి డాట్ మళ్ళీ సేమ్ లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ 5 డేస్ క్లాస్ గురించి మీరు అడిగిన కామెంట్స్కి నేను నెక్స్ట్ వీడియోలో రిప్లై అయితే ఇస్తాను. సో ఇప్పుడు మనకి రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. రెండు రెడీ చేసి పెట్టేసుకున్నప్పుడు ఇవి రెండు సమానంగా ఉన్నాయా లేవా అనేది ఒకసారి కొలుచుకోండి. సో ఇప్పుడు మనకి రెండు కూడా సమానంగా ఉన్నాయి. ఇక్కడ కానీ కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ ఎక్కువ ఉన్న ప్లేస్ వచ్చేసి స్లైట్గా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా స్లైట్గా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలుచుకుందాం, ఎందుకంటే ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇవి సమానంగా లేవనుకోండి మళ్ళీ మనకి hucks kaja పట్టీలు పొడుగు ఎక్కువ తక్కువ అవుతాయి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది మనం బ్లౌజ్ ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా ఉంది కదా. ఇదేమో మన రైట్ హ్యాండ్ సైడ్, ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్. మీ కొలత బ్లౌజ్ కానీ మీరు వేసుకున్న బ్లౌజ్ కానీ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే రైట్ హ్యాండ్ సైడ్ ఏముంది, మీకు హుక్స్లు పెట్టుకోవడానికి ఉంటుంది. సో హుక్స్ పట్టి మీకు బయటికి కనిపిస్తుందా? కనబడదు. మరి ఎక్కడ ఉంటుంది? లోపల సైడ్కి వెళ్ళిపోతాయి. సో లోపలికి ఉంటుంది కాబట్టి కేవలం లైనింగ్ మాత్రమే తీసేసుకుందాం. లైనింగ్ తీసేసుకొని మనకి పైన సైడ్కు జాయింట్ వేసేస్తున్నా. అంటే మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ కుట్ అనేది వేసేస్తున్నా. ఇదిగోండి నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో చూడండి.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇలా ఓపెన్ చేసేసుకొని అవసరం ఉంటే ఇంకొక కుట్టు కూడా వేసేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ అవసరం లేదు, కొంచెం లావు ఉంటుంది చూడండి బనారస్, అలాంటి వాటికి ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కుట్టు వేసేసుకొని దీన్ని ఫోల్డ్ చేస్తున్నా. 1 ఫోల్డ్, 2 ఫోల్డ్, 2 టైమ్స్ అయితే ఫోల్డ్ చేసినాం. 2 టైమ్స్ ఫోల్డ్ చేసి దీనిపైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు 2 టైమ్స్ ఫోల్డ్ చేసి కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, ఇక్కడ పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్న తర్వాత స్టిచ్ వేసేసుకుందాం. ఇది కింద ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది వచ్చేసి కిందికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనివల్ల మనకి ఖర్చు అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో ఫస్ట్ స్టార్టింగ్ రబ్ చేసేసుకోండి. రబ్ చేసేసుకొని దీనిపైన ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. సింపుల్, చాలా సింపుల్ hucks kaja patti స్టిచ్ చేయడం. కానీ కన్ఫ్యూజ్ అయ్యేది కూడా ఇక్కడనే ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చూడండి, మనకి నెక్ షేప్ ఏమైనా చేంజ్ అయిందా? ఎక్కడ కూడా చేంజ్ కాలేదు. నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ వచ్చింది. హుక్స్ పట్టి కూడా చాలా నీట్గా వచ్చేసింది. Next left side, left side ఏం కనిపిస్తుంది మనకి? కాజా పట్టి. కాజా పట్టి అబ్జర్వ్ చేయండి, మనకి బయటికి కనిపిస్తుంది. సో బయటికి కనిపిస్తుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం. కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటే ఏమవుతుంది, పోగులు వచ్చేసి తొందరగా చినిపోతాయి. సో అందుకోసం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి తీసేసుకోవాలి. సో రెండు కలిపి తీసేసుకొని నేను ఇలా ఒక సైడ్కి ఫోల్డ్ చేసేసుకుంటున్నా. ఇదంత అవసరం లేదు, కాకపోతే నాకు ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి నేను ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇది మనకి బయటికి కనిపిస్తుంది కదా, బయటికి కనిపిస్తుంది కాబట్టి కింది సైడ్లో స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా కిందికి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు కింది సైడ్ స్టిచ్ వేసేసుకొని ఇది మనకి రివర్స్లో ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకోండి, ఎందుకంటే మనకి పోగులు అనేవి బొద్దులాగా లేస్తుంది, లేవకుండా ఉండాలి అనుకుంటే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. సేమ్ ఇక్కడ కూడా పైన కింద ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి. పైపింగ్ అవసరం రాని వాళ్ళు నార్మల్గా హెమ్మింగ్ పట్టి కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా తీసేసుకొని కింద ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఫోల్డ్ చేసేసుకునేటప్పుడు ఇదిగోండి సింగిల్ ఫోల్డ్, డబుల్ ఫోల్డ్. ఇది వచ్చేసి ఖచ్చితంగా మనకి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఉండాలి. కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉండొద్దు. డైరెక్ట్ ఫోల్డ్ చేసుకొని చూద్దాం ఉండండి. ఇదిగోండి, ఇలా వెడల్పు ఉంది కదా, సో వెడల్పు ఉన్నా ఏం కాదు, కానీ సన్నం ఉండొద్దు. సన్నం ఉంటే నీట్గా కనిపించదు. ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేసుకోండి.
ఇదిగోండి, ఇక్కడ కుట్టు ఉంది చూడండి. ఈ కుట్టు వరకు మాత్రమే ఫోల్డ్ చేయాలి, ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేయాలి. ఈ క్లాత్ అంతా ఫోల్డ్ చేయట్లేదు. హుక్స్ పట్టి ఏమో మొత్తం ఫోల్డ్ చేసినాం, ఇది మాత్రం ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నా. ఈ డిఫరెన్స్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి బ్లౌజులు కుట్టే వాళ్ళకి. ఇక్కడ పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి కేర్ఫుల్గా. ఇక్కడ లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు ఈ పోగులు అనేవి మనకి బయటికి కనిపిస్తాయి కదా, బయటికి కనబడకుండా ఉండాలి అంటే ఇలా లోపలికి ప్రెస్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇలా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత దీనిపైన మనం ఇంకొక కుట్టు వేసుకోవాలి సైడ్స్కి. ఎందుకోసము మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నేను హెమ్మింగ్ పట్టి కాజా పట్టి తీసుకున్నప్పుడు నెక్ ఎక్కడి వరకు కొలుచుకోవాలి అని చెప్పినా ఎందుకు అని అనేది ఇక్కడ మీకు అర్థం కావాలి. నేను ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి అన్నా కదా, ఎందుకు అనేది ఇక్కడ అర్థం అవుతుంది మీకు. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, మనం రెండు స్టిచ్ చేసుకున్నాం కదా, హుక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇవి రెండు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో చూడండి. మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. సో ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా డాట్స్ స్టిచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎట్లా, అదేవిధంగా ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేను మీకు ఈ వీడియో క్లియర్గా చూపించిన. చూస్తున్నా ఇది ఎంత నీట్గా అనిపిస్తుందో. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్.